ఆనాడు తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడు కేసీఆర్ పైన కేసీఆర్ని గారు పట్టుకొని మరి మరి మాస్టర్లు పంపించాలని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఖబర్దార్ గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి నువ్వు పెద్దల పట్ల గౌరవం లేదు మరి ప్రజల పట్ల గౌరవం లేదు మరి నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు లేకుండా మాట్లాడుతున్నావు పిచ్చుకుక్కలకి మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రి హోదాలా నేను పిచ్చుకు అనడం అనేది నాకే సిగ్గుసేట అనిపిస్తుంది కానీ మీరు మాట్లాడే మాట తీరు మీ భాష బాగలేదు మీరు మార్చుకోకపోతే ఖబర్దార్ రేవంత్ రెడ్డి నీ ఇల్లు ముట్టడిస్తాం ఇలా బీఆర్ఎస్ యంత్రాంగం అంతా మరి మీరు అంత తెలంగాణ ప్రజలంతా చూస్తురు మరి లేదు అంటే మీరు దాడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మరి మిమ్మల్ని ముఖ్యమంత్రి హోదాలు మిమ్మల్ని గౌరవిస్తున్నాము ఆ గౌరవాన్ని మీరు తప్పుదారు పట్టించి మరి గౌరవ ఆనాడు తెలంగాణ రాష్ట్రం సాధన కొట్లాడిన తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టే ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ప్రత్యేక రాష్ట్రం వస్తేనే నువ్వు ముఖ్యమంత్రి అయిన సంగతి గుర్తుపెట్టుకో అది కేసీఆర్ పెట్టిన బుచ్చము కేసీఆర్ పెట్టిన బుచ్చము ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదము దాన్ని గుర్తుపెట్టుకొని పెట్టుకొని మెదడు రేవంత్ రెడ్డి లేకపోతే రేపు వచ్చేది నీకు జైలు జైలు తిండి తినాల్సి వస్తుంది నువ్వు గుర్తుపెట్టుకో పెట్టుకో మరి రేవంత్ రెడ్డి కబర్తారు రేవంత్ రెడ్డి ఈరోజు నా పేరు డాక్టర్ కందుల మధు ఈరోజు రేవంత్ రెడ్డి గారు కినుక ర్యాబీస్ వైస్ దొరికిన పిచ్చి కుక్కలాగా కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నారు నువ్వు ఒక ముఖ్యమంత్రివి నీకు ఆ సోయి ఉండాలా కనీసం పెద్ద మనిషి డెబ్బై ఏళ్ళ వచ్చినటువంటి కేసీఆర్ గారిని పట్టుకొని నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు ప్రజలు నిన్ను తెలంగాణని పరిపాలించమని నేను ముఖ్యమంత్రిగా కూర్చోబెడితే కేసీఆర్ గారిని మాచురికి పంపిస్తున్నానని మాట్లాడుతున్నావు బుద్ధుందా రేవంత్ రెడ్డి సోయిందా నీ మావ జయపాల్ రెడ్డి కూడా ఒకప్పుడు ఏజుడ్గా ఉండి రాజకీయాలలో చనిపోయినటువంటి వ్యక్తే ఇలా సోనియా గాంధీ ఏమన్నా వెయ్యి ఏళ్ళు బతుకుతుందా ఆమె కూడా ఏజ్ ఎక్కువైపోయి టెంజన్పల్లి ఆగిపోలేదా మరి పెద్దలైతే గౌరవం లేకుండా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి నీకు పిచ్చి కుక్కలకి చేసే ర్యాబీస్ ఇంజక్షన్ పిచ్చి కుక్క కలిసినట్టు ప్రవర్తిస్తున్నావు కాబట్టి నీ ఫ్రస్ట్రేషన్ గారి మీద చూపిస్తున్నావు కాబట్టి మేము నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే సహించే పరిస్థితి లేదు నేను తక్షణమే ఎక్కడైతే కుక్కలకి రాబిస్ దొరికితే ఏదైతే రకంగా చేస్తారో ఆ రకంగా చేసే ప్రయోగం కూడా మేము చేయబోతున్నాం నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా పార్టీలో ఆయన వెనుకుండి ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోతారని చెప్పేసి బాధతోటి ఆయన అత్యంత అడిచరుడైనటువంటి వేమరెడ్డి నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ రాలేదన్న బాధతోటి కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తే ఫోకస్ మొత్తం కేసీఆర్ గారి మీద దాన్ని సహించుకోలేనటువంటి రేవంత్ రెడ్డి నీ నోరు అదుపులో పెట్టుకోవాలా నీ నోరు నీ భాష చూసి ప్రజలు జుగుప్సాకరంగా బాధపడుతున్నారు నువ్వు తక్షణమే కినుక ఇటువంటి వాక్యల్ని బంద్ చేయకపోతే మాత్రము నిన్ను ఇక తీసుకుపోయి కుక్కల బోర్లను బంద్గా పెట్టే పరిస్థితి కూడా వస్తుంది కాబట్టి నువ్వు ఇప్పటికైనా మళ్ళీ చెప్తున్నావు నువ్వు పరిపాలన చేయి ఆరు గ్యారెంటీలు చేయి కానీ గౌరవ కేసీఆర్ గారి గురించి మాత్రం నోటుకొచ్చినట్టు మాట్లాడితే మాత్రం టీ టిఆర్ఎస్ విద్యార్థి శ్రేణులు మేము సహించాం బరాబరు కూడా నీ ఇంటికొచ్చి కూడా గడాఫీ జింబాబేలు జరిగినట్టు కూడా ప్రజల భౌతిక దాడిపై జరిగే పరిస్థితులు కాబట్టి నీ నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరిక జారీ చేస్తూ కాబట్టి అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ జయన్ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ టూ ఎయిట్ జీరో ఎయిట్ వన్ నైన్ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్